ఫ్రెండ్స్, నేను ఎన్నోసార్లు చెప్పాను కదా, ఆన్లైన్లో మీరు శారీస్ కానీ అలాగే డ్రెస్సెస్ కానీ తీసుకుంటే చాలా మోసపోతున్నారు. నాకు తెలిసిన వాళ్ళే మోసపోయారు, మీరు కూడా మోసపోవద్దు. ఎన్నో వీడియోలు చేశాను. అయితే కూడాను కొంతమంది అనుకుంటారు, నీకేమైంది, ఆ అమ్మ కంటెంట్ నువ్వు వాడుకుంటున్నావు, ఆ అమ్మ కోసం నీకు. నేను ఆ అమ్మ కోసం కానీ ఆవిడ కోసం కానీ నేను ఎప్పుడూ చెప్పట్లేదు అనమాట. ఇలా చాలా జనం మోసపోతున్నారు కదా, అలా చేసుకోకుండా ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో తీసుకోండి అని అయితే నేను చెప్తాను. నేను చాలా వీడియోలో కూడా చెప్పాను, మా చెల్లి ఇలా ఆన్లైన్లో పరిగెడుతూ ఉంటుంది వీడియోలు చూసి అనేసి ఇంతకుముందు చెప్పాను కదా చాలా వీడియోల్లో. ఇప్పుడు ఆ సేమ్ ఈరోజు జరిగిందనమాట. తనే చెప్తా తన మాటల్లో, తను ఏ సారీ అయితే ఆర్డర్ చేసింది, శారీస్ యాది వచ్చింది అనేది మీరే చూడండి. ఇలాగ ప్యాకి ప్యాకెట్ వచ్చింది. ఇది అడ్రస్
అదేమొచ్చి త్రీ నైన్ నైన్ తొమ్మిది వందల నలభై ఎనిమిది చేసుకున్నారు.
చెప్పు ఒకసారి. నైన్ ఎంత?
Triple nine triple nine చెప్పారు, బై వన్ గెట్ వన్.
Triple nine sari, triple నైన్కి టూ అని చెప్పారంట, బై వన్ గెట్ వన్ అని. వీళ్ళే సరే అని ఆర్డర్ చేస్తే ఈ ఇంటికి వచ్చేసరికి ఈ అమౌంట్ అయితే వీళ్ళు పే చేశారనమాట.
నేను లేను కూడా.
సరే ఓకే, ఈ అమౌంట్ పే చేశారు, బాగానే ఉంది. కానీ మీరు ఏ సారీ బుక్ చేశారు చూపించండి మేడం.
ఇదో చూడండి, చూడండి, ఇది యూట్యూబ్ ఓకే చేశాను, యూట్యూబ్లో ఇది ఓకే చేశాను చూడండి.
మా చెల్లెనే తను. వీళ్ళు బుక్ చేసేది.
ఇది సారీ స్ట్రీట్ అనేసి ఇది ఈ యాప్లో మీకు దయచేసి ఒకసారి మీరు కూడా చూసి ఇది ఇది నేను ఈ సారీ చూ పెట్టానండి చూడండి, మీరైనా చూడండి కదా.
మీరు కలర్ ఏ కలర్ ఆర్డర్ చేశారు?
ఇలా ఎవరికైనా ఆయుస్ ఉండదండి, ఇట్లా పెట్టి మోసం చేస్తారండి. ఇది నేను ఈ సారీ అయితే ఓకే చేశాను.
ఈ సారీ వీళ్ళు ఈ సారీ అనమాట వీళ్ళు ఆర్డర్ చేశారనమాట.
ఇది బై వన్ గెట్ వన్ పెట్టారు.
సరే అని వాళ్ళు ఓకే చేశారు.
అందుకే లైట్ ఆఫ్ చేశాను.
కనిపిస్తుందా ఈ సారీ అనమాట వీళ్ళు కనిపిస్తుందా ఇప్పుడు నీట్గా? ఈ సారీ ఎంత బాగుంది కదా. ఈ సారీ అయితే వాళ్ళు త్రిబుల్ నైన్కి టూ సారీస్ అంటే కానీ ఆర్డర్ పెట్టారనమాట. ఇప్పుడు మనకి ఇంట్లో ఇంటికి వచ్చిండే సారీస్ ఏది చూపించమా, అదే
చూడండి, ఇలా ఇంత ఇలాగా చేస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఈ సారీస్ వచ్చింది.
ఇట్లా వచ్చాయండి, ఓల్డ్ స్టాక్ అండి. బై నాకైతే ఆ ఆ షాప్లో స్టాక్ ఉండిపోయేదేమో, ఇది చెల్లలేక ఇచ్చారేమో అనిపిస్తుంది నాకు. చూడండి, ఇట్లాంటివి ఇచ్చుకుంటారా
అసలు వాళ్ళ దగ్గర ఓల్డ్ స్టాక్ ఉంటుంది కదా, ఎప్పుడు మనకి సేల్ కాకుండా సైడ్కి ఉండిపోయేది.
అస్సలు కలర్ కూడా అసలు బాగలేదు. ఇంకా
అయితే వీళ్ళు ఆర్డర్ చేసింది ఒక కలరు, ఇగో ఇది ఆర్డర్ చేశారు.
ఈ ఇది మేము ఆర్డర్ పెట్టామండి చూడండి, ఇలా ఉంది. ఎవరికైనా ఎలా ఉంటుంది చూడండి. ఇలా చూసి టూ సారీస్ వస్తాయిలే పోనీ అని మేము అనుకున్నాము. ఇలా సరే ఆర్డర్ పెట్టాము, త్రిబుల్ నైన్ అని చెప్పారు, పోనీలే ఓకే అని పే చేసి ఇంటికి వచ్చేసరికి thousand rupees forty eight rupees అన్నారు. ఏమో డెలివరీ ఛార్జీలు ఏమోలే, ఈ సారీలు అంటే నాకు ఇష్టపడి తీసుకున్నాను కదా బాగుంటాయి ఏమో అనేసి నేను ఎగ్జైటింగ్గా కిందకి వెళ్ళాను. డెలివరీ బాయ్ వచ్చేసరికి వెళ్ళేసరికి వచ్చేసి ఇంటికి వచ్చేసరికి ఓపెన్ చేసేసరికి ఈ రకంగా ఉన్నాయండి. ఇది ఏమైనా కరెక్టా చూడండి. ఇది ఆ యాప్ పేరు కూడా చూడండి.
ఈ శారీస్ ఉంది, వాళ్ళు ఎవరో లింకు పెట్టారంట, ఆ లింక్ ద్వారా తీసుకున్నారు.
ఇది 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 ఎవరో కాదు, స్ట్రీట్ సిల్క్. ఈ
ఇంకొకటి ఏమంటే వాళ్ళ పేరు ఇప్పుడే వద్దు, వాళ్ళ పేరు ఇప్పుడే చెప్పొద్దు, ఎందుకంటే వాళ్ళకి ఈమెయిల్ ఐడి సరే వాళ్ళకైతే వాళ్ళ ఫోన్ నెంబర్ లేదు, వాళ్ళది ఎక్కడనేసి తెలియట్లేదు. ఎక్కడ ఇన్స్టాల్ అన్న నీకు వచ్చింది ఇది, ఏ ఏదో యాప్, యాప్ పేరు అయితే ఇప్పుడు చెప్పము, చెప్పొద్దు చెప్పొద్దు యాప్ పేరు అయితే ఇప్పుడు చెప్పట్లే.
లేదు లేదు, ఇదే చూడండి, ఈ యాప్ చూడండి, స్ట్రీట్ సిల్క్ అండి. ఎందుకు తెలీదు, ఎందుకు చెప్పకూడదు?
అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వాళ్ళకైతే ఈమెయిల్ ఐడి ద్వారా మెసేజ్ అయితే పంపించాము. ఒకవేళ వాళ్ళ మెసేజ్కి ఏమైనా స్పందించి ఈ చీరలు ఏమైనా తీసుకొని మళ్ళీ వీళ్ళు ఏ చీర అయితే కావాలనుకున్నారో ఆర్డర్ చేశారో ఆ చీర ఏమైనా వచ్చినట్టయితే అదే ఓకే. అంటే నేనేం చెప్తున్నానంటే ఆన్లైన్లో ఈ విధంగా మోసపోతున్నాను అనమాట.
ఆన్లైనే కాదు, నాకు రిటర్న్ మీ చీర తీసుకొని అట్లాంటి చీర వచ్చినట్లు మీరు హెల్ప్ చేయండి మేడం.
హెల్ప్ చేస్తారు, బట్ వీళ్ళు ఎవరైతే మీకు ఉన్నారు కదా
స్ట్రీట్ సిల్క్ అండి, తంజావూరు సాఫ్ట్ సిల్క్ అనేసి అందులో ఉంటుందండి. దాన్ని చూస్తే మీరు ఇచ్చేసారు.
కాదు, ఇప్పుడు మీరు మీ ఈమెయిల్కి వాళ్ళు ఏమైనా స్పందించి అవుతారు, టైం ఉంది టైం ఉంది అవుతారు.
రెస్పాండ్ ఇంకా అవ్వలేదు, అవుతారేమో అని చూస్తున్నాను.
అయిన తర్వాత వాళ్ళు ఏమైనా రిటర్న్ ఇస్తే ఒకవేళ, అందుకని వాళ్ళది ఇప్పుడేమి మనం
ఏం లేదు, అమౌంట్ ఇవ్వకపోయినా అట్లాంటి సారీసే కావాలి. నేను సారీ కావాలనుకున్నాను,
అస్సలు ఈ సారీ అయితే కొంచెమైనా అట్లీస్ట్ బాగలేకపోయినా చూడడానికైనా ఇట్లా షైనింగ్ ఉంది. ఈ సారీ అయితే చాలా పెద్ద ఏజాలు కట్టుకునే సారీ అండి. ఇప్పుడే ఈ అంచు అయితే ఇలా ముడుచుకుపోతుంది. ఇది ఎవరైనా ఇంకా కడితే ఏం బాగుంటుంది, ఇలాంటి సారీ పంపించారనమాట వీళ్ళు.
అస్సలు బాగాలేదు.
ఒక తొమ్మిది త్రిబుల్ నైన్కి వచ్చేసి రెండు సారీ వస్తుందని చెప్పి చూడు ఎంత బాగా యూట్యూబ్లో చూసి ఇలా చూసి ఇలా బుక్ చేసుకొని ఎంత చక్కగా మోసపోయారంటే, నేను అందుకే చెప్తా ఎప్పుడూ ఎవ్వరి మీద పడి ఆడటం లేదు, ఎవ్వరి గురించి మనం ఇక్కడ మాట్లాడటం లేదు.
చూడండి చూడండి,
మనం మోసపోయే వాళ్ళు ఇంకొంతమంది ఇలా కాకూడదు అనే ఒక ఉద్దేశంతోనే ఇప్పుడు ఏ యాప్ పేరు చెప్పలేదు, ఎవరి పేరు చెప్పలేదు.
మనం జాగ్రత్తగా ఉండాలి.
బై ఛాన్స్ వాళ్ళు ఏమైనా మనం పెట్టే మెసేజ్కి స్పందించి ఇది రిటర్న్ ఇస్తే సరే, లేదంటే ఆ యాప్ పేరు కూడా చెప్తా. ఈ విధంగా మోసపోతున్నారు ఫ్రెండ్స్. నేను ఎన్నోసార్లు చెప్పా ఈ విధంగా మోసపోతారు, ఎవరు మోసపోవద్దు మోసపోవద్దు. మీరు అనుకుంటారు సారీ రిటర్న్ ఇచ్చేస్తే మనకి డబ్బులు కూడా వాపస్ వస్తాయి అనేసి చెప్పేవాళ్ళు ఉన్నారు కుర్చీలో కూర్చొని. ఇలాంటి మాటలన్నీ విని మనం మోసపోతున్నాం. ఇప్పుడు కళ్ళ ముందు జరిగే మోసం అనమాట ఇది. ఎక్కడో జరిగింది, ఎవరో మోసపోతున్నారు కాదు, ఇది మన కళ్ళ ముందు జరిగే మోసాన్ని దీన్ని ఏమంటారు, ఇది ఈ విధంగా ఉంటుంది. అందుకే నా ఫ్రెండ్స్కి అందరికి చెప్తున్నా, నా సిస్టర్స్కి, ఎవ్వరు ఆన్లైన్లో అయితే బుక్ చేయదు దయచేసి. మీ దగ్గరలో ఉండే షాప్కి అయితే వెళ్ళి ఆఫ్లైన్లో తీసుకోండి. మనకు కావాల్సిన కలరు, మనకు నచ్చే శారీస్ అయితే తీసుకోవచ్చు. మనం ఆర్డర్ చేసేటప్పుడు ఫోటోలో ఒక కలర్ ఉంటుంది, వాళ్ళు ఇంటికి పంపించేటప్పుడు వేరే కలర్ పంపిస్తున్నారు. బట్ కలర్ వేరే అయితేనూ ఓకే, శారీసే వేరే ఫుల్ పంపించేస్తున్నారు. ఇది ఇది శారీస్ ఈ విధంగా వచ్చిందనమాట.
అసలు మనం పెట్టే కలర్ వేరు, ఇది నాకు వద్దు, ఇది నేను పెట్టలేదు అనేసి ఈవిడ. బట్ బాగాలేదు శారీస్ అయితే అసలు చూడడానికి మీకు కలర్ ఏమనిపిస్తుందో నాకు తెలియదు, కానీ శారీస్ అయితే అసలు బాగాలేదు, చాలా బాగాలేదు. ఒక త్రీ టైం టూ టైం కట్టుకుంటే ఇలా ముడుచుకుపోతుంది, అలా ఉంది ఈ శారీస్ అయితే. ఈ విధంగా ఉంది. మీరు దయచేసి ఎవ్వరూ ఈ విధంగా మోసపోకూడదు అనేసి అయితే నేనైతే చెప్తున్నాను. వీళ్ళు ఏమైనా ఆ వీడియో చూసి ఈ ఈమెయిల్ ఐడి పంపించారు కదా, దాన్ని స్పందించకుండా ఉంటే ఇంకొక వీడియో అయితే నేనైతే చేస్తాను తప్పకుండా. యా యాప్లో మనం బుక్ చేసుకోకూడదు, యా యాప్ ద్వారా మోసపోయామనేది అయితే చెప్తాను. ఇది ఫ్రెండ్స్ ఇలా జరిగింది.
అక్క
మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నువ్వు ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారో మీరు చెప్పండి.
ఇంకేం లేదు, అదే ఇంక సేమ్ చేస్తే బాగుండు అనిపిస్తుంది అంతే. చాలా బాధ అనిపిస్తుంది
వీళ్ళు డబ్బులు పెట్టారు కాబట్టి చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఇవి చేంజ్ చేస్తే బాగుండు, మీరైనా ఇలా చెప్పండి. ఏం చెప్తాం, వాళ్ళు ఎవరైనా చెప్తాం మనం. ఇలా అయ్యింది, చూడాలి ఇప్పుడు వాళ్ళు రిటర్న్ ఇస్తారా లేదంటే మనం మోసపోయామనేది. మనకి ఈరోజు సండే కాబట్టి వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదేమో, రేపు మండే అవుతారేమో చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, మీరేమైనా చెప్పాలనుకుంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. లైక్ అయితే తప్పకుండా చేయండి. ఈ విధంగా ఎవ్వరూ మోసపోకూడదు, ఎవ్వరూ మోసపోకూడదు అన్నంత మనమైతే లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది. ఇది దీంట్లో ఎలాంటి తప్పు లేదు, ఎందుకంటే ఇది ఆర్డర్ వచ్చిన వెంటనే మేమైతే వీడియో చేసాము. ఎందుకంటే ఇది మనం చేసే సారీస్ కాదు కాబట్టి డబ్బులు అయితే తీసుకున్నారు. ఆర్డర్ వచ్చేసరికి తను అయితే ఇంట్లో లేదంట, వాళ్ళు బాబు తీసుకున్నారు. వచ్చేసి సారీ తీసి చూసేసరికి ఈ ప్యాకెట్లోనే వచ్చింది. ఇలా తీసి చూసేసరికి కలర్స్ ఇలా ఉంది. ఎవరిని అడుగుతాం, డెలివరీ బాయ్ ఏం చేశారు, తనకి ఎవరైతే పార్సిల్ పంపించమన్నారో వాళ్ళు పెట్టేసి వెళ్ళిపోయాడు అంతే కదా. ఈ సారీస్ ఇప్పుడు ఎవరు పంపించారు అనే పైన వాళ్ళు వాళ్ళ నెంబర్ కూడా లేదు, కనీసం ఈమెయిల్ ఐడి అంటే వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టారు, చూద్దాం ఏ విధంగా స్పందిస్తారు అనేసి. చాలామంది చెప్తుంటారు కదా, అసలు మీరు ఏమైనా అయితే వాపస్ ఇవ్వచ్చు, డబ్బులు వాపస్ తీసుకోవచ్చు. ఏం వాపస్ ఇస్తాం, వీళ్ళు ఎవరిని పట్టుకొని ఏడాలో అర్థం కావట్లేదు, మీకైనా తెలిస్తే సహాయం చేయండి అని అంటున్నారు వీళ్ళు.
అంతే ఇంకా.
మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye, thank you for watching.